మన ఏపీలోనే చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి forty four percent vote share ఇచ్చాడు. సీట్లు ఎన్ని ఇచ్చాడా? యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు ఇచ్చాడు. నలభై రెండు పర్సెంట్ వచ్చినోడికి ఎన్ని ఇచ్చినాడు టీడీపీకి? నాకు గుర్తుండి డెబ్బై ఎనిమిది నుంచి తొంభై ఆరు ఏమో ఇచ్చినట్టున్నాడు. సో జనసేనకైతే ఈ సీట్లో వాళ్ళకి సిక్స్టీ వన్ పర్సెంట్ వస్తాయి, సెవెన్ పర్సెంట్ టోటల్ వస్తాయి. అంటే ఏమైనా లెక్కలు కుదిరేవైనా, పొంది కుదురుతుందా? దానికి ఏమన్నా ఒకందుకు thanks చెప్పాల్సింది ఏంటంటే వాళ్ళ ఆ ఫిగర్స్ ఇచ్చిన చూసి జనం నవ్వుకునేట్టున్నాయి కాబట్టి పెద్ద దానిల మీద అంత మాట్లాడాల్సిన అవసరం లేదు. దాన్ని చూసి వీళ్ళు నిన్నటి నుంచి సంబరాలు చేసుకుంటున్నారు అనేది మా దృష్టికి వచ్చింది. నేను నిన్న అన్నట్టు ఈరోజు చేసుకోవచ్చు, రేపు పొద్దుంతో ఎనిమిదిన్నర తొమ్మిదికంతా వాళ్ళ దుకాణం బంద్ అయిపోతుంది.
Sir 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 Modi
Majority majority exit polls అన్నీ కూడా టీడీపీకి అనుకూలంగానే వచ్చినాయి సార్. ఇది కూడా కొంత మ్యానిపులేట్ చేసినట్టుగా కూడా కనిపిస్తుంది.
టీడీపీకి అనుకూలంగా రావడం కంటే కూడా నేషనల్ బీజేపీ దాంట్లో పార్ట్గా మేము వారం పది రోజుల నుంచి చెప్తున్నాం, నార్త్ పోతుంది, సౌత్లోంచి ఏదో తెచ్చుకోవాలి, నాలుగు వందలు అన్నారు కాబట్టి నాలుగు వందల దగ్గరికి రీచ్ కావాలనే ప్రయత్నం, అందులో భాగంగా ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా దానికి తగినట్టే మేనేజ్ చేస్తూ వచ్చింది. చంద్రబాబు ఆ కూటమిలో పార్ట్ అయినందువల్ల అతని దాన్ని కలుపుకొని దీంట్లో కూడా అక్కడ ఇచ్చారనేది కనపడుతుంది క్లియర్గా. చంద్రబాబు గారు కూటమిలో పార్ట్ బీజేపీ కాకపోతే బహుశా ఈ ఫిగర్స్ వచ్చేవి కాదు. వాళ్ళ కూటమికి రావాలా, బీజేపీకి నాలుగు వందలు కావాలా, దాంట్లో పార్ట్గా అసెంబ్లీ ఇవ్వకపోతే మరీ అసహ్యంగా ఉంటుంది కాబట్టి అసెంబ్లీ కూడా కొంత పెంచినారేమో అనిపిస్తుంది. టార్గెట్ అయితే అది ఉన్నట్టు. బట్ ఇక్కడ గ్రౌండ్ రియాలిటీస్ తెలిసి ఇక్కడ రెగ్యులర్ సర్వేలు చేసే వాళ్ళు ఎవరు చూసినా ట్రెండ్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఇస్తూ వచ్చారు. అండ్ మేము మళ్ళీ చెప్తున్నాం, we are not happy with the trend, అది కూడా కాదు, మాది ఓవర్వెల్మింగ్ మెజారిటీ ఉంటుంది, ప్రమాణమైన మెజారిటీతో జనం బ్లెస్సింగ్స్తో రేపు రిజల్ట్స్ ఫైనల్గా రాబోతున్నాయి.
sir మో- మోడీ పథకాలు ఏపీలో ఇంపాక్ట్ చూపించినాయి. చంద్రబాబు అరెస్ట్ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మారిందని యాక్సిస్ ఇండియా అనాలిసిస్ ఉంది సార్. ఆ అనాలిసిస్ ఏం చెప్తారు సార్?
అది ముందు వాడు ఏదో అంటాడు, రిజల్ట్ రాసుకొని దాన్ని బట్టి అనాలిసిస్ అని చేసుకుంటూ వచ్చారు. చంద్రబాబు అరెస్ట్తో చంద్రబాబు అరెస్ట్ ఎక్కడన్నా ఎక్కడ చిన్న పిల్లాడన్నా రోడ్డు మీదకి వచ్చాడా, ఏదైనా జరిగింది? అసలు చంద్రబాబు చెప్పుకున్నాడా ఎన్నికల ప్రచారంలో ఎక్కడైనా చంద్రబాబు అరెస్ట్ గురించి కానీ ఇంకొకటి కానీ ఎక్కడైనా అదొక ఇష్యూగా ఎక్కడైనా కనిపించిందా? ఇవన్నీ కూడా మీరు మనందరం దీనికి సాక్షులం. మేము ఉన్నాము, మీరున్నారు, మీడియా అంతా ఉంది, ప్రజలు ఉన్నారు. ఆయన ప్రచారంలో ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టుకోవడం తప్ప, తిట్టడం తప్ప అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇట్లాంటివేవో తీసుకొని సంబంధం లేని తీసుకురావడం తప్ప ఏ రోజన్నా ఇది ఒక అంశమైందా, లేదా అదేది మన ఆయన ఇచ్చిన హామీల గురించి ఒక అంశమైందా? ఏది కాలేదుగా. అసలు ఆయన అరెస్ట్ అయిన రోజులు ఎక్కడన్నా ఒక చిన్నపాటి ప్రొటెస్ట్ అన్నా జరిగిందా? ఎవరన్నా పట్టించుకున్నారా ఆయన అరెస్ట్ గురించి? అదే రెండవది, అది ఏది అది సిస్టమ్ చేసిన అరెస్టు, కోర్టు ఇచ్చిన విధించిన రిమాండు, దానికి సంబంధించి ఎందుకు అవుతుంది? ప్రజలు దాని ఒక దీన్ని ఎందుకు చూపిస్తారు? చూపిస్తే ఆయన బయటికి రాగానే నీరాజనాలు పట్టినారు. ఎక్కడ పట్టారు? ఎక్కడొచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారికి పట్టారు. జగన్మోహన్ రెడ్డి.